ఇశ్రాయేలీలందరూ కూడా 12 గోత్రాల వారు కలిసి ఏకరాజ్యంగా ఉన్నప్పుడు మొట్టమొదటిగా సౌలు పరిపాలన చేశాడు 40 సంవత్సరాలు. సౌలు లైఫ్ అయిపోయింది. తర్వాత ఎవరు పరిపాలన చేశారు? దావీదు పరిపాలన చేశాడు. 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. అప్పటికి ఏకరాజ్యంగా 12 గోత్రాలు కలిసి ఉన్నాయి. దావీదు తర్వాత ఆయన కుమారుడైనటువంటి సొలొమోను పరిపాలన చేశాడు 40 సంవత్సరాలు. అప్పటికీ ఏకరాజ్యంగా ఉంది. ఇట్లా ఈ ముగ్గురు రాజులు కూడా ఈ ఇశ్రాయేలీలను పరిపాలన చేసినప్పుడు ఆ రాజ్యమంతా ఏకరాజ్యంగా 12 గోత్రాలు కలిసి ఉండేవి. సొలొమోను తర్వాత ఆయన కుమారుడు రెహబాము, యెరోబాము ఇద్దరు ఉన్నారు. ఇద్దరు కుమారులు కాదు, ఒకడు రెహబాము, ఇంకొక ఆయన వేరే. ఇద్దరు ఆ టైంలో సొలొమోను తర్వాత కాలంలో ఏమైందనంటే పరిపాలనలో తేడాలు వచ్చేసరికి, వ్యత్యాసం వచ్చేసరికి రాజ్యం రెండుగా చీలిపోయింది. ఒక రాజ్యం ఇశ్రాయేలు రాజ్యంగా చీలిపోయింది, దానికి సెపరేట్ రాజు. ఇంకొక రాజ్యం యూదా రాజ్యంగా చీలిపోయింది, దీనికి సెపరేట్ రాజు. దానికి సెపరేట్ క్యాపిటల్, దీనికి సెపరేట్ క్యాపిటల్. అట్లా ఇశ్రాయేలు రాజ్యాన్ని మరి 20 మంది రాజులు పరిపాలన చేశారు, ఒకరి తర్వాత ఒకరు 20 మంది. యూదా రాజ్యాన్ని 19 మంది రాజులు పరిపాలన చేశారు సెపరేట్గా. సో రెండు రాజ్యాలు వేరైపోయినాయి. గమనించండి, మీరు గమనిస్తే చరిత్రలో మోషే కాలంలో, వింటున్నారా? మోషే కాలంలో అంటే యోసేపు తర్వాత ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు బానిసలుగా బ్రతికిన సంగతి గుర్తుంది అందరికీ. ఇశ్రాయేలీలు ఎన్ని సంవత్సరాలు బానిసలుగా బ్రతికారు?